అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో పౌర్ణమి సందర్భంగా ఈరోజు అమ్మవారికి జ్వాలాదీపం వెలిగించినాము. అట్లే అమ్మవారు గంగమ్మ అమ్మవారిని మనము రూపాలు మార్చినాము, అర్ధనారీశ్వర రూపం మార్చినాము. అట్లే అమ్మవారిని గాయత్రి అమ్మవారిగా చేసినాము మారియమ్మని. అట్లే ఊంజల్ సేవకి అమ్మవారిని ఊంజల్ సేవ చేయించినాము. ప్రతి ఒక్క పౌర్ణమికి ఈ విశేషము జరుగుతూ ఉంటుంది. నెల పౌర్ణమి, ప్రతి ఒక్క పౌర్ణమికి ఊంజల్ సేవ జరుగుతుంది. ప్రతి ఒక్క పౌర్ణమికి జ్వాలాదీపం వెలిగిస్తాము. ఈ జ్వాలాదీపం వచ్చి కలుసుకునే వాళ్ళకి ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే, పెండ్లి కానోళ్ళకి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అంతా తీరుతుంది. అట్లే ఊంజల్ సేవ విశేషం ఏమంటే ప్రతి ఒక్క నెల ఊంజల్ సేవ జరుగుతుంది. అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టి మాంగళ్య పూజ చేసి అమ్మవారిని కూర్చోబెడతాము. ఈ మాంగళ్య పూజ ఎందుకు చేస్తామంటే పెండ్లి కానోళ్ళకి పెండ్లి జరుగుతుంది, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డల అది కూడా ఇదవుతుంది. అందువల్ల అమ్మవారికి మాంగళ్య పూజ చేస్తాము. ఈ పూజకి వచ్చి కలుసుకొని మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా ఆలయ తరపున వేడుకుంటా ఉన్నాము. అట్లే వచ్చిండే భక్తులకి కొన్ని వందల వందల సంఖ్యలో భక్తులు వచ్చినారు. వచ్చిండే భక్తులకి అందరికీ మా ఆలయ తరపున ధన్యవాదం తెలుసుకుంటాను.
మాత్రే నమః. మన గంటావూరు బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం అమ్మవారికి విశేషమైనటువంటి ఫలపంచామృత అభిషేకము మరియు సుగంధ ద్రవ్య అభిషేకము, అలానే మన శ్రీ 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 మారమ్మకు కూడా సుగంధ ఫలపంచామృత అభిషేకము, విశేషమైనటువంటి సుగంధ ద్రవ్య అభిషేకము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగము జరిగినాయి. అలానే సాయంకాలం అమ్మవారు శ్రీ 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 తిరుపతి గంగమ్మ అమ్మవారు అర్ధనారీశ్వర అంటే శివుడు పార్వతి, అమ్మవారిలో సగము శివుడు సగము పార్వతీదేవి అన్నమాట. అలాంటి అర్ధనారీశ్వర తత్వమును ప్రచారం చేసేందుకు అర్ధనారీశ్వర అలంకారంతో అమ్మవారు దర్శనమిచ్చారు. అలానే మన శ్రీ శ్రీ మారమ్మ వారు హరిద్ర అలంకారము అంటే పసుపుతో అలంకారం చేసి ఉన్నారు. అలానే మన ఊంజల్ సేవలో వెలిసినటువంటి అమ్మవారు విశేషమైనటువంటి పుష్పాలంకరణ సేవతో అమ్మవారిని అలంకరించి అనేకమైనటువంటి ఊంజల్ సేవా కార్యక్రమంలో భక్తాదులు పాల్గొని ఈరోజు ఎంతో మనం అలానే ఈరోజు మనం సాయంకాలం సంధ్యా సమయంలో జ్వాలాదీప ప్రజ్వలన అనే కార్యక్రమాన్ని అయితే మనం చేశాము. ఎందుకంటే ఈ జ్వాలాదీపము అనేది పౌర్ణమి రోజే ఎందుకు చేయాలి, పౌర్ణమి రోజే దీపం ఎందుకు పెట్టాలి అంటే, పౌర్ణమి రోజు చంద్రుడికి 64 కళలు ఉంటుందన్నమాట. ఆ 64 కళలలో అమ్మవారికి విశేషముగా 64 కళలు వస్తాయి. ఆ వచ్చిన సందర్భంలో ఒక ఆకాశ దీపం అనేది వెలిగిస్తే మనం అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి మనుష్యులు విశేషంగా జ్ఞానము అనే యొక్క సంపదను ఆర్జించడానికి మనము ఈ యొక్క జ్వాలాదీప మహోత్సవము అనే కార్యక్రమం చేస్తాము. అలానే ఈ విశేషమైనటువంటి ఊంజల్ సేవ అనే కార్యక్రమంలో మనము అమ్మవారి యొక్క మనము మాంగళ్య పూజ చేసి, గౌరీదేవి పూజ చేసిన తరువాత మాంగళ్య ధారణ, అలానే అమ్మవారికి విశేషమైనటువంటి షోడశోపచార పూజ, తరువాత అమ్మవారికి విశేషమైనటువంటి కూష్మాండ హారతి. ఈ కూష్మాండ హారతి ఎందుకు ఇస్తాంరా అంటే, ఈ కూష్మాండ హారతి దర్శనంతో సకల గ్రహబాధ నివారణము జరిగి వారి యొక్క గ్రహ సంచారం ఏదైతే బాగోలేకుండా ఏకాదశ స్థానంలో కానీ దశమ స్థానంలో కానీ వారి యొక్క గ్రహాలు ఉచ్చ స్థానంలో ఉండాల్సినవి నీచ స్థానంలోను, నీచ స్థానంలో ఉండాల్సినవి వక్రగతిలా ఉంటే వారికి గ్రహస్థితి బాగుండదు. అలాంటి ఈ కూష్మాండ హారతి దర్శనంతో వారి యొక్క గ్రహబాధలు నివారణమవుతాయి. అలానే మనము చివరగా అమ్మవారి యొక్క అక్షంతలు ప్రసాదంగా ఇచ్చాం. ఈ అక్షంతలు ఎందుకంటే ప్రసాదంగా ఇచ్చినామంటే, మనము ఎవరైతే మన యొక్క ఇంటిలో పెళ్ళికి ఇబ్బంది పడుతుండే వాళ్ళు, దాంపత్యంలో సమస్యలు ఉండేవాళ్ళు, అభివృద్ధి జరగక అక్కడక్కడే కుంటుపడిపోయి ఉండే వాళ్ళు వారి యొక్క వ్యాపారం అభివృద్ధికి, వారి యొక్క ఉద్యోగంలో ప్రమోషన్లు రాకుండా ఉండే వాళ్ళకి, ఉద్యోగంలో ఎటువంటి సమస్యలున్నా నివారణకు, తరువాత ఇంటి యొక్క స్థితిగతులు మెరుగుపడటానికి మనము యొక్క ఈ అక్షంతలు అనేది ప్రసాదంగా ఇచ్చాము. ఈ యొక్క పౌర్ణమి పూజలో పాల్గొంటే ఈ యొక్క విశేషమైనటువంటి నివారణలు జరుగుతాయి. కాబట్టి భక్తాదులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. అలానే మన గంగమ్మ గుడి చైర్మన్ అన్నగారైనటువంటి మురుగన్ అన్నగారు ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులందరికీ, అలానే ఓం శక్తి మాల వేసుకున్నటువంటి, దీక్ష తీసుకున్నటువంటి అనేక మంది ఈరోజు మన యొక్క ఈ ఊంజల్ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా అన్నగారు అన్నదానం ఏర్పాట్లు చేశారు. అలానే వారు ప్రతి నెల ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో సహకారం చేస్తూ అన్నగారి యొక్క భుజస్కంధాల మీద ఈ యొక్క ఆలయ అభివృద్ధి చాలా బాగా జరుగుతూ ఉంది. శ్రీ మాత్రే నమః.